786 News Channel Media, your voice, our report.
ఈ మధ్యకాలంలో నెల్లూరులో వరుసగా అయితే దొంగతనాలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, ఒక షాప్లో, అమెజాన్ కస్టమ్స్ అనే షాప్లో ఈ వ్యక్తి చూడండి ఎలా ఉన్నాడో. నైస్గా అక్కడ నిలబడి హెల్మెట్ అయితే దొంగతనం చేశాడు. నెల్లూరులో గంజాయి బ్యాచ్, డ్రగ్స్ ముఠా, దొంగలు, తాగేబోతు వెధవలు ఎక్కువైపోయినారు. చిన్న బిడ్డలు కూడా, పసి బిడ్డలు కూడా ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో క్రైమ్ రేట్ అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతుంది. ముఖ్యంగా వరుసగా నెల్లూరులో మర్డర్లు అయితే జరుగుతున్నాయి. ఆ మనిషి అవతారం అయితే చూడండి ఎలా ఉన్నాడో. ఎవరైనా చిన్న బిడ్డలు ఉంటే గమ్ముగా ఎత్తుకుని వెళ్ళిపోతాడు. ఈరోజు ఒక దుకాణంలో హెల్మెట్ అయితే దొంగతనం చేశాడు. కానీ ఎవరైనా చిన్న చిన్న బిడ్డలు ఉంటే కూడా ఎత్తుకుని వెళ్ళిపోతారు. ఇటువంటి వాళ్ళని పోలీస్ శాఖ వాళ్ళు నిఘా పెట్టాల్సింది, అరెస్ట్ చేసి లోపల కూడా వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకి రక్షణ ఉండాలి. చూడండి, దొంగతనాలు అయితే వరుసగా ఉన్నాయి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఉన్నా కూడా దొంగతనాలు ఆగడం లేదు. దీనికి మాత్రం చెక్ పెట్టాల్సిన ఎంతైనా అవసరం ఉంది. 786 media exclusive report.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.